Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసుకోవడం చూద్దాం. ఎన్నో పోషకాలు కలిగిన మల్టీగ్రెయిన్ ఇడ్లీ రెసిపీ అనమాట. మనం రెగ్యులర్గా చేసుకునే నార్మల్ ఇడ్లీ కన్నా ఫోర్ టైమ్స్ హెల్దీ ఇడ్లీలు అనమాట ఇవి. ఇక్కడ చూపించిన కొలతలతో కనుక చేసుకున్నట్టయితే మెత్తటి స్పాంజి లాంటి ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. ఈ మల్టీగ్రెయిన్ ఇడ్లీని తయారు చేసుకోవడానికి ముందుగా మినపప్పును నానబెట్టేసుకోవాలి. ఇక్కడ వన్ కప్ వరకు మినపప్పును తీసుకున్నాను నేను. దీంట్లోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. పావు కప్పు కంటే కొంచెం తక్కువనే ఉండాలన్నమాట. ఒక ఫైవ్ స్పూన్స్ అయితే సరిపోతుంది. అండ్ మెంతులు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని మంచిగా అట్లా నీళ్ళు పోసేసి మూడు నాలుగు సార్లు కడిగేసి దాన్ని నానబెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానితే సరిపోతుంది ఈ పప్పు అనేది. లేదా పొద్దున్నే నానబెట్టేసి సాయంత్రం వరకు మంచిగా నానిపోతుంది కదా, అప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లా మళ్ళీ మంచినీళ్ళు పోసేసి నానబెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, అది నానిపోయింది. నానిన తర్వాత మళ్ళీ కడగాలన్నమాట మంచిగా రెండుసార్లు మంచిగా కడిగేసి దాంట్లో ఉన్న స్మెల్ అంతా పోతుంది కదా. సో అట్లా కడిగేసిన తర్వాత ఇప్పుడు కొన్ని అటుకులు వేసుకోవాలన్నమాట. మళ్ళీ మంచినీళ్ళు పోసేసి ఆ అటుకులు ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు ముందు నుంచే. సో చూస్తున్నారు కదా, అట్లా వేసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలోకి ఎన్ని రకాల రవ్వలను వేసుకోవాలో చూద్దాం. ఇది రాగి రవ్వ అనమాట. ఇది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, లేదా సూపర్ మార్కెట్లో కూడా మనకు దొరుకుతుంది ఈజీగా. రాగులను గ్రైండ్ చేసిన తర్వాత జల్లిస్తే పిండి అనేది సపరేట్ అవుతుంది, రవ్వ కూడా ఇట్లా సపరేట్ అవుతుంది. ఆ రవ్వను మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత జొన్న రవ్వ, ఇది కూడా మనం అట్లనే తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే, సన్నటి జొన్న రవ్వ అనమాట. తర్వాత గోధుమ రవ్వ, ఇదైతే బయట కొన్నదే అనమాట. సో ఈ గోధుమ రవ్వ కూడా ఒక కప్పు వేసుకున్న తర్వాత లాస్ట్కి ఒక కప్పు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వని వేసుకోకపోయినా ఇడ్లీలు మంచిగా వస్తాయి, కానీ ఈ ఇడ్లీలు మంచిగా మెత్తగా దూదిలాగా రావాలంటే మనం కొంచెం ఈ ఇడ్లీ రవ్వను కూడా వేసుకోవాలన్నమాట. మూడు వంతులు మల్టీగ్రెయిన్ అయితే ఒక వంతు ఈ ఇడ్లీ రవ్వ అనమాట. సో ఇది అంత అన్హెల్దీ ఏం కాదు, ఇది కూడా హెల్దీయే. కొంచెమే ఇడ్లీ రవ్వ కాబట్టి ఒక్క ఇడ్లీకి ఒక స్పూన్ అంతా కూడా రాదు. ఆ ఒక్క స్పూను ఇడ్లీ రవ్వ కూడా వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, ఏం కాదు, మంచిగా వస్తాయి ఇడ్లీలు మామూలు రవ్వతో కూడా. సో తర్వాత మనం దాంట్లో నీళ్ళు పోసి అట్లా పక్కన పెట్టేసేయాలి ఒక పది నిమిషాలు, ఆ రవ్వ నానితే సరిపోతుంది. తర్వాత ఈ నానిన పప్పు ఉంది కదా, మినపప్పు మంచిగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. చూస్తున్నారు కదా, అట్లా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి ఈ పిండిని. ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన పప్పును కూడా మొత్తం అట్లనే గ్రైండ్ చేసి ఆ పిండిని అంతా ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఇడ్లీ బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఇట్లనే ఉండాలన్నమాట. కొంచెం వాటర్ పోస్తూనే గ్రైండ్ చేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, అట్లా మెత్తగా ఉండాలన్నమాట, కొంచెం పలచగానే. ఎందుకంటే రవ్వని మనం ముందే నానబెట్టలేదు కదా, సో అప్పటికప్పుడు నానబెట్టి వేసుకుంటాం కాబట్టి కొంచెం పలచగా రుబ్బుకోవాలన్నమాట. ఇట్లా ఆ నీళ్ళని వంపేసి ఈ రవ్వని మంచిగా అట్లా గట్టిగా పిండుతూ దీంట్లో వేసేసుకోవాలి అంతే. ఇట్లా చేసేసుకున్న తర్వాత మనం దీన్ని మంచిగా చేయితోనే కలపాలి. చూస్తున్నారు కదా, అట్లా మంచిగా కలిపేసి మనం ఇది ఫర్మెంట్ కావడానికి పెట్టేసేయాలన్నమాట ఇంకా ఓవర్ నైట్.
ఈ ఇడ్లీలు బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు చాలా మంచివి. అండ్ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. షుగర్ లేకపోయినా కానీ మళ్ళీ రావద్దు షుగరు లైఫ్లో అనుకుంటే ఇట్లాంటి రెసిపీస్ని ట్రై చేయండి, చాలా చాలా హెల్దీ. ఇంట్లో పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇట్లాంటివి మనం అలవాటు చేయాలన్నమాట. సో ఇక్కడైతే ఇది ఫర్మెంట్ అయిన తర్వాత మార్నింగ్ చూసినా కదా ఎంత బాగా పొంగిందో. అట్లా మల్టీగ్రెయిన్స్తో చేసుకున్నా కానీ మనకి ఈ బ్యాటర్ అనేది ఇట్లా పర్ఫెక్ట్గా వస్తుంది, చూస్తున్నారు కదా. తర్వాత కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకొని మంచిగా కలిపేసి ఇడ్లీ పాత్రలోకి మనం కొంచెం కొంచెం బ్యాటర్ని వేసేసుకోవాలి. ఈ మల్టీగ్రెయిన్ పిండితో దూది లాంటి స్పాంజీ ఇడ్లీలు మనకైతే వచ్చేస్తాయి పర్ఫెక్ట్గా. మామూలు ఇడ్లీ పిండితోని రెండు మూడు రోజులు అయిన తర్వాత గట్టిగా అయిపోతుంటాయి కదా ఇడ్లీలు చేసినప్పుడు, అట్లా అస్సలు కాదు. ఈ పిండి వారం రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే మెత్తటి ఇడ్లీలు అయితే వస్తాయన్నమాట. సో అట్లా పిండి అంతా వేసేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు స్టీమ్కి ఉడికించుకుంటే మనకి ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇట్లా ఇడ్లీ రెడీ అయిపోయిన తర్వాత వెంటనే వేడిగా ఉన్నప్పుడే తీయకండి, ఒక ఐదు నిమిషాలు ఆగి తీస్తే ఇడ్లీలు అనేది మనకి సాఫ్ట్గా తీయడానికి వస్తాయి అన్నమాట. లేదంటే కింద ఉన్న పిండి అంతా ఇట్లా అతుక్కోబోతుంది. సో అట్లా కాకుండా మనం ఒక ఐదు నిమిషాలు ఆగి తీస్తే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్లు సేమ్ ఇదే ప్రాసెస్లో ఇడ్లీలు చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, మెత్తటి దూది లాంటి మల్టీగ్రెయిన్ ఇడ్లీలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching. Bye bye.